చిన్న వయసులోనే పెద్ద పదవి కింజరాపు రామ్మోహన్ నాయుడుకి వచ్చింది. అది కూడా ఎంతో ఇంపార్టెన్స్ కలిగిన పౌర విమానయాన శాఖ కావటం విశేషం. హ్యాట్రిక్ ఎంపీగా ఆయనకు పేరుంది. దివంగత ఎర్రన్నాయుడు రాజకీయ వారసుడు. అలా రాజకీయాల్లో వస్తూనే ఆయన విజయాలను తన ఖాతాలో వేసుకుని ముందుకు వెళ్తూ ఉన్నారు. దాంతోపాటుగా శ్రీకాకుళం జిల్లాలో కింజరాపు వారి కుటుంబం హవా కొనసాగుతూనే ఉంది. కేంద్రంలో, రాష్ట్రంలో 2024 తర్వాత ఎన్డీఏ ప్రభుత్వాలు ఏర్పాటయ్యాయి. అయితే శ్రీకాకుళం జిల్లాలో కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి పదవి రెండు కింజరాపు కుటుంబానికే దక్కాయి. దాంతో టీడీపీలోనే కొంత అసంతృప్తి ఉంది. ఇప్పుడు రామ్మోహన్ ఇండిగో సంస్థ నిర్వాహకం మూలంగా తన శాఖాపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాంతో ఇదే ఛాన్స్ అన్నట్టుగా ఉత్తరాంధ్ర అంతటా వైసీపీ నేతలు అయితే కేంద్ర మంత్రిని బాగా టార్గెట్ చేస్తున్నారు. ఆయన శాఖాపరంగా ఫెయిల్ అంటూ భారీ ఎత్తున విమర్శలు చేస్తున్నారు. మాజీ మంత్రి అమర్నాథ్ నుంచి మొదలు పెడితే శ్రీకాకుళం జిల్లాలో మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం, మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్తో పాటు కీలక నేతలంతా కూడా రామ్మోహన్ పై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అయితే రామ్మోహన్ ని కాచుకొని ఆయన పక్షాన మాట్లాడే తమ్ముళ్ల గొంతులైతే పెద్దగా వినిపించకపోవడం విశేషం. రాష్ట్ర స్థాయిలో అయితే టీడీపీ కొంతవరకు మాట్లాడుతుంది, కానీ ఉత్తరాంధ్రలో కేంద్ర మంత్రి వెనకేసుకొచ్చే బలమైన గొంతులైతే పెద్దగా కనిపించడం లేదు. అంటే విపక్షం వైసీపీ రామ్మోహన్ టార్గెట్ చేయడానికి కాచుకొని కూర్చుంటే ఈ అవకాశాన్ని వాడుకుంటే స్వపక్షంలో మాత్రం సైలెంట్ అయిపోయారు. రామ్మోహన్ అంటే యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అన్నది ఇప్పటికీ దాకా ఉంది. ఇప్పుడు ఆ ముద్ర మీద పడుతున్న విమర్శలు జల్లు ఆయన ఎలా కాపాడుకుంటారు, ఆయన ఇమేజ్ డ్యామేజ్ని ఎలా మార్చుకుంటారో చూడాలి మరి.